Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Modi ప్రవేశపెట్టిన మేక్ ఇన్ ఇండియా స్కీమ్ ప్రచార ఆర్భాటం తప్ప దేశానికి ఉపయోగపడటం లేదు అని ఉదారవాదుల విమర్శలకు గురి అవుతూనే ఉంది. అయితే వారి విమర్శలకు ఘాటైన జవాబుగా బహుశా స్వతంత్ర భారత చరిత్రలోనే ఒక అపురూపమైన సంఘటన జరిగింది. ఏంటది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరిదాకా చూడండి. అంతేకాదు, ఆ మూర్ఖులకు చేరి మేక్ ఇన్ ఇండియా గొప్పతనాన్ని తెలుసుకునేదాకా ఈ వీడియోని షేర్ చేయండి. జస్ట్ అంటే జస్ట్ ఒక ఎనిమిది లేదా తొమ్మిది నెలల కాలంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగేళ్ల వయసు మధ్య ఉన్న ఆడపిల్లలు ముప్పై వేల మంది ఒకే కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నమ్మశక్యంగా లేదు కదూ, కానీ ఇది నిజం. బెంగుళూరులో తైవాన్కి చెందిన foxconn ఐఫోన్ కంపెనీ తన ప్లాంట్లో ముప్పై వేల మంది సిబ్బందిని గత ఎనిమిది నుంచి తొమ్మిది నెలల్లో నియమించింది. ఇది స్వతంత్ర భారతదేశంలో రికార్డ్ అని చెప్పాలి. వారిలో చాలా మందికి ఇది తమ మొదటి ఉద్యోగం. Apple కంపెనీ చైనా నుంచి తన ఐఫోన్ సప్లై చైనాను భారత్కి షిఫ్ట్ చేయడానికి వేగవంతమైన ప్రయత్నాలు చేస్తుందన్న విషయం ఈ ఉద్యోగ నియామకాలు తెలియజేస్తున్నాయి. మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించిన ఈ factory ఏప్రిల్ మే నెలల్లో టెస్ట్ ప్రొడక్షన్ ప్రారంభించింది. మొదట ఐఫోన్ సిక్స్టీన్ మోడల్స్తో ప్రారంభమై ప్రస్తుతం latest iPhone seventeen pro max డివైజ్లను assemble చేస్తోంది. ఇక్కడ ఉత్పత్తి అయ్యే ఎనభై శాతం ఉత్పత్తులు ఎగుమతవుతున్నాయి. ఇది Apple గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ నెట్వర్క్లో పెరుగుతున్న భారతదేశం పాత్ర తెలియజేస్తోంది. ఈ యూనిట్లోని కార్మికులలో దాదాపు ఎనభై శాతం మంది మహిళలు. ఈ మహిళా కార్మికుల కోసం కంపెనీ ఆరు పెద్ద డార్మెటరీలను నిర్మించింది. మరిన్ని సౌకర్యాల నిర్మాణం కల్పించింది. వచ్చే ఏడాది ఈ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో పనిచేస్తే యాభై వేల మంది వరకు ఉద్యోగాలు కల్పించవచ్చు. ఈ factory దేశంలోని ఏ ప్రభుత్వ లేదు ప్రైవేటు సంస్థలోనూ లేనంత మంది మహిళా కార్మికులను ఒకే చోట పనిచేసే స్థలంగా రికార్డు సృష్టిస్తోంది. సమీప రాష్ట్రాల నుంచి కూడా కార్మికులు వలస వచ్చారు. ఈ క్యాంపస్ త్వరలోనే మినీ టౌన్షిప్ గా మారనుంది. ఇందులో రెసిడెన్షియల్, మెడికల్, ఎడ్యుకేషన్ మరియు రీక్రియేషనల్ సౌకర్యాలు కూడా ఉంటాయి. కార్మికులకు ఉచిత వసతి, సబ్సిడైజ్ భోజనాలు అందిస్తున్నాయి. వారి సగటు జీతం నెలకు పద్దెనిమిది వేలు ఉంది. foxconn ఈ ప్రాజెక్టులో దాదాపు ఇరవై వేల కోట్ల పెట్టుబడి పెడుతోంది. పూర్తి స్థాయిలో పనిచేస్తే ఇది ఉద్యోగాలు మరియు ఉత్పత్తి సామర్థ్యం పరంగా భారతదేశంలో అతిపెద్ద ఫ్యాక్టరీగా మారనుంది. ప్రస్తుతం ఇక్కడ సుమారు నాలుగు ఐఫోన్ అసెంబ్లీ లైన్లు ఉన్నాయి. భవిష్యత్తులో ఇవి డజన్ల వరకు పెరగనున్నాయి. ఇది తమిళనాడులోని foxconn ఐఫోన్ ప్లాంట్ ని మించిపోనుంది. ఈ విస్తరణకు రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ సమయంలో కేంద్రం ప్రారంభించిన ప్రొడక్షన్ లింక్ ఇన్సెంటివ్ స్కీమ్ సహాయపడింది, అంటే P L I scheme. Global geopolitical అనిశ్చితుల మధ్య Apple ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో భారతదేశానికి పెద్ద భాగాన్ని కేటాయిస్తోంది. అన్ని ఐఫోన్ మోడల్స్ ఇప్పుడు భారతదేశంలో ప్రొడక్షన్ ప్రారంభం నుంచే అసెంబుల్ అవుతున్నాయి మరియు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి అవుతున్నాయి. ఈ Apple ఇండియా ఫోన్లు అసెంబ్లీలో నలభై ఐదు కంపెనీల వస్తువులతో అసెంబుల్ అంటే సప్లై చైన్తో అవుతున్నాయి. ఇందులో కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్, సబ్ అసెంబ్లీ మరియు లాజిస్టిక్స్ ఉన్నాయి. ఈ నలభై ఐదు కంపెనీల్లో సుమారు ముప్పై వరకు దేశీయ కంపెనీలే కావడం ఇక్కడ విశేషం. కొత్త ఉద్యోగస్తులు ప్రొడక్షన్లోకి చేరే ముందు ఆరు వారాల ఆన్ the job training పొందుతారు. Apple తన భాగస్వాములతో కలిసి కార్మికులకు స్కిల్ నేర్పిస్తూ లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎకో సిస్టమ్ని బలంగా అభివృద్ధి చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, make in India, made in India భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు అగ్రంగా నిలబెడుతోందా లేదా? అర్థం కాని మూర్ఖులు నోటికొచ్చిన కూతలు కూస్తున్నారు. కాబట్టి ఈ వీడియోని షేర్ చేసి మీ మూర్ఖపు మాటలు ఇగనైనా ఆపండి అని చెప్పండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి రోజు చెప్తున్న R voice, R voice political రెండు మనవే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.